కూడా అన్న నేను సీఎం గారి దగ్గర పోయే వరకు కూడా మన మాలలో ఏదైతే అదేది మన క్యాస్ట్, సబ్ క్యాస్ట్ అంటారు కదా, నేత కానీ మన ఎస్సీ మాల అని తెలియదు. సో ఇంత దుర్భర స్థితిలో ఉన్నాము. ఇంకా నగ్న సత్యం చెప్తా, నేను 2 years నిజామాబాద్లో పనిచేసిన, నా ఆఫీస్లో పనిచేసేవాడు కూడా మనోడే. నేను రిటైర్డ్ అయ్యి వచ్చేటప్పుడు చెప్తున్నాడు, సార్ నేను మీ మాలోని సార్ అని అంటున్నాడు. అంటే ఇంత దురదృష్టకరం అన్నట్టు. మనోడు ఎక్కడ చెప్పాడు, ఎప్పుడు బయట రాడు. దయచేసి ఈరోజు ఎందుకు వచ్చినామంటే ఏదైతే మహనీయుడు సమీకరించు, బోధించు, పోరాడన్నదో అది మనం పాటిస్తలేము. ఇప్పటికన్నా మేల్కోండి, జాగో, ఇప్పటికన్నా జాగో, లేకుంటే కష్టమైపోతాం మనం. నేను అందుకనే అంబేద్కర్ యొక్క పుట్టినరోజు పెద్ద ఎత్తున ఒక 2000 మందితోని ప్రతి ఏటా ఒక శపథం తీసుకున్నా. ఆయనను మేధాశక్తిని గుర్తిస్తూ ఎలా అయితే హనుమాన్ జయంతి లేకుంటే శ్రీరామనవమి జయంతులు చేస్తారు కదా, ఆ విధంగా చేస్తున్నాను నేను వరంగల్లో. కాబట్టి ఇక్కడ ఇంతమంది ఉన్నారు కాబట్టి ఎవరో ఒకరు లీడర్ అయ్యండి, లీడర్షిప్ తీసుకోండి. ఎవ్రీ ఇయర్ తప్పనిసరిగా ఒక క్యాస్ట్ ముందుకు వచ్చినప్పుడు ఒక క్యాస్ట్ను వెనక దోస్తుంటారు మనం ఆటోమేటిక్గా. సో అవన్నీ చవి చూశాను డిపార్ట్మెంట్లో. ఆయన కూడా ఎక్కడ కూడా తలొగ్గలేదు, ఎవరి కాళ్ళు మొక్కలేదు, ఎవరికి దండం పెట్టలేదు. Yes, I'm the Ambedkarist. Ambedkar లాగానే ఉంటానని స్ట్రాంగ్గా బిలీవ్ చేసిన పర్సన్ నేను. ఇంకో నగ్న సత్యం చెప్తాను, నేను ఎవరి కాళ్ళు బాపనుని కాళ్ళు మొక్కను, ఎవరి కాళ్ళు మొక్కను. మొక్కితే మా తల్లిదండ్రుల కాళ్ళు మొక్కను. ఇప్పుడు ఎవరి మా అక్క సజీవంగా ఉంది, ఆ అక్క నాకంటే పెద్దది కాబట్టి మా అక్క కాళ్ళు మొక్కుతారు రాఖీ పండుగ కట్టినప్పుడు కానీ ఇంకెప్పుడన్నా. నేను ఎవరి కాళ్ళు మొక్కను. ఎందుకు చెప్తున్నా అంటే దయచేసి మనందరం మేధావులం. మైక్ ఇస్తే ఒక్కొక్కరు ఒక గంట సేపు అనర్గళంగా జాతి కోసం మాట్లాడగలుగుతారు, అనర్గళంగా ఈ యొక్క సొసైటీలో జరుగుతున్న దానిపైన మాట్లాడే మేధావులు ఉన్నారు మీరందరూ. ఫస్ట్ మనం మారాలి. మనం మారాలంటే మన మహిళా సోదరులు మారాలి మన ఇంట్లో. అంబేద్కర్ ఆ రోజే చెప్పిండు, గుడులు కాదు నాకు బడులు కావాలి, బడులు అయితేనే మేధావులు అవుతారని. ఆ ఫిలాసఫీ నమ్ముతా నేను. నేను ఏ డయాస్ మీద ఎక్కినా కూడా ఓపెన్గా ఛాలెంజ్ చేసి చెప్తాను, నాకు గుడులద్దు బడులు కావాలి, బడులు అయితే నా పిల్లలు, నా దళిత ముద్దు పిల్లలు, నా యొక్క బడుగు బలమైన వర్గాలు మేధావులుగా తయారవుతారని నేను ఓపెన్ డయాస్ నిన్న కూడా ఉపాధ్యాయులను డే రోజు అంటే టీచర్స్ డే రోజు కూడా ఓపెన్ డయాస్ మీద చాలామంది వక్తలు ఉండే, బట్ I openly challenge. ఇది ఎవరు చెప్పలేరు.
ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈ డయాస్లో చెప్తే ఏమవుతుంది, అరే ఎవడు మనల్ని నాస్తికుడు అంటాడో లేకుంటే మా ఒక క్యాస్ట్కు వ్యతిరేకంగా మాట్లాడతాడో అని అనుకుంటారు. నేను ఒకసారి డిఎస్పీగా పనిచేస్తున్నా జనగాంలో. చేసేటప్పుడు ఇట్లనే చాలామంది సోదరులు మనోళ్ళ దాంట్లో ఉన్నది ఏంటంటే బాంచంద్రలో మల్లయ్య అంటే బండికామ ఎత్తుకుంటారు మనోళ్ళు, చాలా గొప్పగా ఫీల్ అవుతారు. ఎవరైనా ఊర్లలో బాంచంద్ర మల్లయ్య అనగానే చలో బండికామ మీద వేసుకొని కింద కొడతారు. ఒక రోజు నా దగ్గరికి వచ్చిండ్రు, సార్ మమ్మల్ని హనుమాన్ మాల వేసుకొని ఇస్తలేరు, టెంపుల్లోకి రానిస్తలేరు, మీరు చెప్పాలి అని అడిగిన. ఎందుకు మరి అంత కష్టకాలం ఏమొచ్చింది, ఎందుకు పోతారు మీరు టెంపుల్లోకి ఎందుకు పోతున్నారు? ఒడిదడుకులు అన్నీ ఆ కార్నర్ కనబడదు. ఏదైతే క్యాస్ట్ ఈక్వేషన్ ఆ చట్టసభల్లో మేమందరం కూడా మాట్లాడగలిగే హక్కు కల్పించినందుకు వారిని మనం ఒక దేవుడి కంటే ఎక్కువగా నేను భావిస్తాను. సోదరులారా, నేను జరిగే ప్రాక్టికల్ చెప్తాను, ఎందుకంటే ఇంకా వక్తలు ఉన్నారు చాలా. డాక్టర్ సాబ్ మన ఒక మీడియాకి ఏమన్నా పోతే మనం ఇంత వీక్ ఉన్నామా అనే ఒక భయం అనిపించింది. కానీ ఇప్పుడు చూస్తే there is chair. So ఈ యొక్క ఇంత పెద్ద ఎత్తున నా కుటుంబంగా భావించి ఒక స్టేజ్లో నేను కొంచెం నిరుత్సాహపడిన, చాలా చైర్లు ఖాళీ ఉండే. ఏంటి మరి అన్నాన్ని పిలిచారు వివేకానందను.